వేగ జ్యువెలర్స్ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో ప్రారంభోత్సవం చేయడం నేను సంయుక్త మెనన్ గారు నా ఇద్దరు చేతుల మీదుగా. ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు కొండబాబు గారు ఉన్నారు, అలాగే చైర్మన్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వేగ జ్యువెలర్స్ ఎక్కడైనా సరే, ఇంకా నవీన్ గారు, దాంతో సుధాకర్ గారు ఉన్నారు. ఇక మిగతా అంత ఈ వేగ జ్యువెలర్కి సంబంధించిన మిగతా నా మిత్రులందరూ. ఇది ఎట్టో స్టార్ట్ ప్రారంభమైందో కానీ మా ఈ యొక్క అనుబంధం అంటే మహిళల ఆభరణాలు, వాళ్ళకి కావాల్సిన అన్ని ఆభరణాలు కూడా సింగిల్ విండో సిస్టమ్ లాగా అన్నీ ఒకే కప్పు కింద లభ్యమయ్యేటట్టు, అలాగే ఎక్కువ బరువు కాకుండా, అంటే ఏంటి బరువు అంటే మా ఆడ వేసుకునే వాళ్ళకి బరువు కాకుండా కొనే వాళ్ళకి ఎక్కువ బరువు కాకుండా ఈ యొక్క నాలుగు అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం, చాలా ప్రతి అంగుళం అంగుళం కూడా ఎంతో అక్కడ దొరికే వస్తువులే కాదు, ఆభరణాలే కాదు, అంటే మొదటి ఫ్లోర్లో బంగారం, రెండో ఫ్లోర్లో మరి వజ్రాలు, మూడో ఫ్లోర్లో ఏమో యాంటిక్ ఐటమ్స్, ఇలా నాలుగు అంతస్తుల భవనం ఎంతో తలమానికంగా వాళ్ళ కాకినాడకి పట్టణానికి. సరే, అక్కడెక్కడో నేను పుట్టిన నాలుగు బ్రాంచ్, నాలుగో బ్రాంచ్ ఇది. మొదటి బ్రాంచు అక్కడ హైదరాబాద్లో, రెండో బ్రాంచ్ విజయవాడ, మళ్ళీ మూడో బ్రాంచ్ నా చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం. అలాగే ఇక్కడ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో, అంటే ముందు పుట్టినిల్లు, ఆ తర్వాత ఇక్కడ మెట్టినిల్లు. మా మామగారిది ఇక్కడే కాకినాడ, అంతే కదండి. మహిళలకి ఇలా మెట్టినిల్లు, మగవాళ్ళకు ఉన్నదాన్ని మెట్టినిల్లు. ఎప్పుడు అత్తారిల్లు అత్తారిల్లు అంటారు. మా అత్తగారిది కృష్ణా జిల్లా, మా మామగారిది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, అంటే అక్కడ పామరు కపిలేశ్వరపురం దగ్గర. అదే వాళ్ళు చెప్తున్నాను, గోదావరి జిల్లాలంటే వాళ్ళ ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క ప్రే ప్రేమ వాత్సల్యం, అలాగే మో నిర్మోహమాటం, ఏమన్నా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే స్వభావం నీళ్ళల్లో ఉందని కూడా గోదావరి నీళ్ళల్లో. అలాగే వెటకారం, అదే ఇక్కడ ఇక్కడ పుట్టుంటుంది వెటకారం అన్న పదానికి అర్థం. ఎంత మా మామగారు ఆయన ఉన్నప్పుడు కూడా ఎంతో ఇప్పటికీ ఇక్కడికి వెళ్ళా మనం కట్టడి పెంచుకున్న చూపిస్తున్న అభిమానానికి ఎంతో నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వచ్చి చాలా రోజులైంది ఇటు ప్రాంతానికి, ఇక్కడికి కాకినాడ పట్టణానికి. మనోరమ గురుగారు ఏదో వాళ్ళ అమ్మాయి గారి అబ్బాయి రిసెప్షన్ కానీ కొత్త కొత్తపేట వెళ్ళడం జరిగింది. సో ఇవాళ ఇక్కడికి రావడం కాకినాడకి చాలా ఏళ్ళ తర్వాత అన్నీ పాత రోజులన్నీ గుర్తొస్తుంటాయి. అప్పుడు మొదటి ఎన్నికలు, నేనేమో కొత్త పెళ్లి కొడుకుని ఏదో వచ్చాం మామగారింటికంటే ఏకంగా ప్రచారానికి కాకతాళీయంగా యాదృచ్ఛికంగా వెళ్ళడం జరిగింది.
స్టేట్ హైయెస్ట్ మెజారిటీ కొట్టాము ఎనభై రెండులో, నలభై ఐదు వేల మెజారిటీతో ఆనాడు. బీబీసీలో కూడా కో కెనడా అని, ఎందుకంటే మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో మ్యాప్లో చూస్తే కో కెనడా అని ఉంటుంది. ఆ బ్రిటిష్ వాళ్ళకి నోరు తిరక్క కో కెనడా అని లేకపోతే రకరకాల పేర్లతో ఒక్కొక్క ఎలాగైతే కాలజ్ఞానం అప్పుడు బ్రహ్మంగారు కానివ్వండి, నాస్ట్రాడామస్ వాళ్ళంతా కూడా పేర్లు తర్జుమా చేసి అదొక వేరే కథ అనుకోండి. అది అసలు పేర్లు పెడితే వాళ్ళకి ప్రాణానికి ముప్పని దాన్ని తర్జుమా చేసి అలా చేస్తే ఇక్కడేమో భాష రాకే దీని మంచి కో కెనడా అని. సో అలాగే ఇక్కడ ఎన్నో ప్రశస్తమైన గుళ్ళు ఉన్నాయి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో పంచరామాలు ఇవన్నీ అసలు. అలాగే ముఖ్యంగా వేద పాఠశాలలు, వేద పండితులుకి పుట్టిన ఇల్లు తూర్పుగోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు. సరే, ఇవి ఈరోజు నా మీద చేతుల మీదతో ప్రారంభించడం, నా మీద నమ్మకంతో, నా స్వస్థాలతో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈనాడు అందరం కలిసిపోవడం జరిగింది. సో ఇలా నా చేతుల మీదుగా ప్రారంభించినందుకు మరి ఇక్కడ మహిళలు ఇక్కడ అన్ని రకాల అంటే ఇప్పుడంతా జీరో సైజులు ఇవన్నీ పాటిస్తూ అంటే మనం చూస్తున్న మహిళలు కూడా ఎంత చూడటానికి నాజుగ్గా ఎలా అందంగా ఉండాలి అన్నది ఒక యువతరంలో చూస్తున్నాం మనం. కానీ ఇక్కడ మన నిత్యమేనన్ గారు ఉన్నారు, ఇక్కడ సంయుక్త మేనన్ గారు, సారీ మరి సంయుక్త మేనన్ గారు ఉన్నారు.
సంయుక్త.
ఏమైనా ఉండాలంటే ఇవిలాగా ఉండాలి, దానిపైన ఉంటుంది అంతే కదా. మనకి ఎంత ఎన్ని ఎంత బంగారు నిలువ ఉంటే అంతా అక్కడ మనకి దేశ సంపద కూడా దాన్ని బట్టి ఒక రూపాయి వాల్యూ కానీ దాని విలువ కానీ దాన్ని బట్టి మేము ఇది చేస్తారు. సో దాన్ని బట్టి అది ప్రభుత్వం, అది ప్రభుత్వం ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకోవాల్సిన నిర్ణయం, ద్రవ్య బలం దాన్ని. ఇప్పుడు వాళ్ళు సామాన్య ప్రజలు కొనుక్కునే అంటే ఇప్పుడు బంగారం అన్నది ఇప్పుడు స్కీమ్స్ ఉంటాయమ్మా, ప్రభుత్వ స్కీమ్స్ ఉంటాయి, దానికి అసలు సంబంధం ఉండదు. స్కీమ్స్ అన్నది ఏంటంటే పేద ప్రజలకి వాళ్ళకి మనకి ప్రభుత్వం ఇచ్చే వాళ్ళకి అతి తక్కువ వాళ్ళ ఇన్సెంటివ్స్ ఇవ్వడం వాళ్ళకి. బంగారం అన్నది జనరల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క దీన్ని వాళ్ళ విధి విధానాలను బట్టి ఉంటుంది, అది వేరే సబ్జెక్టు టోటల్గా. దానికి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వ విధానాలకి సంబంధం ఉండదు బంగారం అన్నది.
సార్ యాడ్స్కి దూరం సార్ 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 యాడ్స్కి దూరంగా ఉండే balayya ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నారు, కారణం ఏదైనా ఉందా?
కాకపోతే అయ్యో ఇందు గరడందు లేడు, ఎందందు వెతికినా అందందు గరడా. ఇక్కడ ఉన్నాను నేను, అడుగు పెట్టానా దాంతో చూస్తాను. ఏదైనా దేంట్లో అయినా అన్స్టాపబులే, దేంట్లో అయినా అన్స్టాపబులే. మనం అనుకున్నారా? ఎవరు ఊహించలా, ఊహించింది చేయడమే నా నైజం. ఎవరు అనుకోలేదు అన్స్టాపబుల్. కొన్ని కొన్ని హీరోలు కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, అయినా అసలు రాడేమో దాంట్లో కనుక్కున్న తరుణంలో మరి అందరికి కాదుగా, నేను చాలా సెలెక్టెడ్గా చేస్తానండి, మంచి ప్రోగ్రామ్స్ చేస్తాను. అది మీకు చెప్పే చెప్పొచ్చు. అంటే ఇప్పుడు అన్స్టాపబుల్ ఉంది, దాని ద్వారా నేను మంచి మెసేజ్లు కూడా ఇస్తున్నాం. మంచి అవతల వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఎప్పుడు షూటింగ్లో తలమునకలై ఎప్పుడు ఒత్తిడికి ఆ ఒత్తిడిలో ఉన్న వాళ్ళని వాళ్ళకే, ప్రజలకు చూసే ప్రజలకే కాదు, మా సినిమాలో కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి ఒక స్వతంత్రం వచ్చినట్టు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల లైట్లో కెమెరాల ముందు కాకుండా నా స్వభావాన్ని బట్టి నేను ప్రశ్నలు అడగడం, వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాళ్ళగా అక్కడ ఆ కంఫర్ట్ పడడం, వాళ్ళకి వాళ్ళు కూడా ఓపెన్ అవ్వడం.
సార్, ఆదిత్య త్రిబుల్ నైన్ కి త్వరలో మీరు డైరెక్షన్ చేస్తున్నారు, మీ
ఎవరు చేస్తారు తెలియదే బాబు, చూద్దాం తర్వాత.
అలాగని కాదు సార్, మోక్షజ్ఞ
సింగేంద్ర శ్రీనివాసరావు ఇంకా బతికే ఉన్నారా? తొంభై నాలుగేళ్ళు ఇప్పటికీ బాబు ఎప్పుడో సినిమా అంటాడు ఆయన. అది చేద్దాం.
సార్ బంగారం అంటే ఖర్చు ఎంత సార్? మోక్షజ్ఞ బంగారం అంటే ఖర్చు అంటారా, భవిష్యత్తు తరాలకి ఏమైనా ఉపయోగపడుతుందంటారా?
బంగారం అంటే ఉపయోగపడుతుంది భవిష్యత్ భవిష్యత్ తరాలకి డెఫినెట్గా భవిష్యపడుతుంది.
భలే చెప్పండి. అది ఎలాగ
అది పెరిగిన కొద్దీ, పిల్లలు పెరిగిన కొద్దీ దాని విలువ కూడా పెరుగుతుంది. ఇప్పుడు బంగారం ఎటువంటిదంటే దానివల్ల మనకి మనకి మన వల్ల దానికి కూడా అట రెండు రకాలుగా దా ఉపయోగం ఉంది. ఒకటి మనం వేసుకుంటే దానికి అందం మహిళలుగా,
సార్ బాలయ్య గారు
అలాగే ఇప్పుడు మనం కొంటే అమ్మే వాళ్ళకి వాళ్ళకి కూడా వ్యాపారం.
సార్ మోక్షజ్ఞ కోసం వెయిటింగ్ సార్.
బాలయ్య గారు మినిస్టర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్.
ఏంటండి
రాజకీయాలు మరి ముందుకు వెళ్తున్నారు కదా మినిస్టర్ గా కానీ.
మీరేంటి రాజకీయాల్లో మీరు తీగలాడటానికి ట్రై చేస్తున్నారు? ఇక్కడ ఇక్కడ డొంక కలద కదలదు.
Sir
వచ్చిన నేను వచ్చిన సందర్భం వేరు చెప్పాక చాలా తక్కువ మందికి.
sir Balayya గారు, సార్ బాలయ్య గారు, బాలయ్య గారు పాలిటిక్స్ వద్దు, పాలిటిక్స్
అమ్మా మళ్ళీ మళ్ళీ దొరకనారా?
బాలయ్య గారు, సార్ సార్ మోక్షజ్ఞ సార్,
ఏదైనా చాలా సంతోష పాత రోజులన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవడం, ఎమరేసుకోవడం అంటే అది మనిషికి ఆయుష్ని అలాగే సత్సంబంధాల్ని మళ్ళీ ఇంకా మళ్ళీ పొందుపరిచి దాన్ని బలపరిచినట్టే. అప్పుడు మా మామగారు దేవరపల్లి సూర్యారావు గారు ఇక్కడే అదే మా సీతాపతిరావు స్ట్రీట్ టెలిఫోన్ భవన్ ఎదురుగా, ఏంటి బాగా బాగా గుర్తుండే మాకు అన్ని ఇక్కడ.
జయ పక్కన, జయ జయ పక్కన
అలాగే కడియపులంక అందమైన ప్రకృతి, కడియపులంక అందమైన నర్సరీలు ఉన్నాయి, బ్రహ్మాండమైన మారేడు మిల్లు ఉంది. ఈ పిల్ల అసలు షూటింగ్ అయినా కూడా కదలట్లేదు అక్కడి నుంచి మారేడు మిల్లు నుంచి.
సార్ మోక్షజ్ఞ చెప్పండి సార్.
నిన్న మారేడు మిల్లు ఉండి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు మారేడు మిల్లే.
సార్ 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 మోక్షజ్ఞ చెప్పండి సార్.
జనం అంతా ఎదురు చూస్తున్నారు, మోక్షజ్ఞ ఎప్పుడు వస్తాడు?
అది వాళ్ళ సినిమా మొదలు పెట్టాల్సింది. అనివార్య కారణాల వల్ల ఆయనకి ఒంట్లో బాగాలేకపోవడం వల్ల చూస్తున్నారు మీరు ఇప్పుడు వాతావరణం బాగోలేదు కదా, ఎక్కడ పడితే అక్కడ అందరు ఫ్లూ, టైఫాయిడ్లు. సో ఆయనకి సడన్గా బాగా ఉంది, రెండు రోజులుగా తక్కువ ఉండింది. సరే దాంతో మనం కొబ్బరికాయ కొట్టే పూజే కదా అనుకున్నాం. అది ఒకసారి ఇంకా వికటించడం రాత్రికి దాంతో ఇవాళ పోస్ట్ పోన్ చేయడం అంతా మన మంచిగానే అనుకోవడం తప్పితే తప్పకుండా మీ ప్రజ ప్రజల యొక్క ఆశీస్సులు అండ్ అభిమానుల యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అతనికి. డెఫినెట్గా మా తాత ఇటు తండ్రి, ఎందుకంటే అంత మంచి పే లేదమ్మా, ఇక్కడ లేదమ్మా, ఇక్కడి నుంచి వస్తున్నారు చాలామంది, అక్కడికి అందరూ పంపిస్తున్నారు, లెటర్లు ఇస్తున్నారు ఎమ్మెల్యే గారు. మన అందరూ కూడా మన హాస్పిటల్ కంటే ఒక బ్రాండ్ అది. చంద్రబాబు నాయుడు గారు ఎలా బ్రాండో రాష్ట్రానికి, అలా మన క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, క్యాన్సర్ వైద్యానికి ఒక బ్రాండ్ అది. అందరూ వస్తున్నారు ఇక్కడి నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి కూడా వస్తున్నారు అందరు మొత్తం అంతా.
ఫోర్లో పిఠాపురం ఎమ్మెల్యే గారు, హిందూపురం ఎమ్మెల్యే గారు అన్నా అన్నా అనుకోవచ్చా?
అయ్యా మళ్ళీ స్వామి మాలేసావు కదా అని
సార్ మీ రికార్డ్ మీరే బ్రేక్ చేయాలి సార్, మీ రికార్డ్ మీరే బ్రేక్ చేయాలి.
చరిత్ర సృష్టించాలన్న మేమే, దానికి తిరిగి రాయాలన్నా మేమే. సరే నీకు ఆగు బాబు. సంయుక్త మేనన్గా మాడతారమ్మా.
మీరు కూడా
బంగారం ఏ బంగారం తాకట్టెందుకు అమ్మా? ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అవసరాన్ని బట్టి ఒక్కొక్క మనిషి యొక్క వ్యవహార శైలి ఉంటుంది. అది పరిస్థితులు దానికి గురించి కానీ ఎవరు వాళ్ళు. సరే
అందరూ అందరూ బాగా ఎంజాయ్ చేసాము కదా సో బాలయ్య గారితో ఆ కాన్వర్సేషన్ అని అందరూ నవ్వుతున్నారు.
మాట్లాడమ్మా, మాట్లాడు.
మీరే అన్ని చెప్పేశారు.
నీకు ఒక్క మాట అర్థమైందా నేను చెప్పింది?
అందరికి అన్ని అర్థమైంది. డిజైన్స్ గురించి మాట్లాడాలని సార్ చెప్తున్నారు. నేను ఆ, నమస్కారం అండి. వే- వేగా జ్యువెలరీతో ఈ యొక్క ఆ, ఈ ఆ, ఇది ప్రారంభం ఆ, బాలయ్య గారితో ప్రారంభం చేయడం నా అదృష్టం. ఆ, వేగా జ్యువెలరీతో ఆ, మనం ఒక యాడ్ యాడ్ ఫిల్మ్ చేసాము. ఆ, అప్పుడు నేను ఈ ఆ, ఇక్కడ ఉన్న డిజైన్స్ ఇవన్నీ ఆ, నేరుగా చూసి personally I loved it a lot. ఈ డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే చాలా గ్రాండ్గా కానీ లైట్గా, ఇప్- ఎ- ఎవడో ఆ, ఎవరో అడిగారు ఈ ఆ, బంగారం ప్రైస్ పెరుగుతుంది, బట్ ఒక ఆడవాళ్ళు డ్రెస్ చేస్తే అది ఫుల్గా కనపడాలి ఆ బంగారం వేస్తే. సో ఈ designs are very beautifully done that అది ఫుల్గా కనిపిస్తుంది. So that is the best thing that I found in Vega. అంతే, ఇంకేం లేదు. ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్లో డైమండ్, ఒక ఫ్లోర్లో యాంటిక్, ఒక ఫ్లోర్లో గోల్డ్. కలెక్షన్స్ చాలా బా- బాగున్నాయి ఈ బ్రాండ్ బ్రాండ్తో. వేగా జ్యువెలరీస్ ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా పైకి రా పైకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా వస్తున్నారు బ్రాంచెస్తో.
Thank you.
ఇక్కడ మన దిల్సుఖ్ నగరు, Chandanagar, Rajahmundry, Eluru, కానీ చాలా బాగా అంతే ప్రజాభిమానం ఉండి.
Eluru, Eluru, Dil దిల్ష్.
అలాగే ఎక్కడ ఇప్పుడు వాళ్ళు కూడా అమ్మా
కాకినాడ రావడం ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? మీరు కాకినాడ రావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది ఫస్ట్ టైం నాకు కాకినాడలో.
నేను అందుకే
బాల బాలయ్య గారితో కలిసి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు? బాలయ్య గారితో కలిసి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
Super fun. అది యాడ్ యాడ్ షూట్ జరిగిన రోజు ఫుల్ డే ఫుల్ డే నేను నవ్వడం స్టాప్ చేయలేదు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు it was super fun. అంత ఎనర్జెటిక్గా, అంత హ్యాపీగా ఎప్పుడు.
thank you thank you
మారేడుమిల్లి షూటింగ్ ఏంటి మేడం?
ఆ, స్వయంభూ మూవీ, ఒక పీరియాడిక్ మూవీ జరుగుతుంది ఆ, నిఖిల్ గారితో, అది షూటింగ్.
నిఖిల్ గారితో స్వయంభూ. ఓకేనా?